అపూర్వ ఒక ఆడ మనిషిని కలవడానికి వెళ్తుంది. ఇక ఆవిడ వచ్చి ఏంటమ్మా పని అని అడుగుతూ ఉండగా అపూర్వ చెప్పడం స్టార్ట్ చేస్తుంది. నేను దాన్ని చంపేటప్పుడు ఆ వీడియో అంతా ఒక కెమెరాలో రికార్డింగ్ అయింది అని చెప్పగానే ఒక్కసారి శోభాచంద్రని గుర్తు తెచ్చుకుంటుంది ఆ మనిషి. ఆ తర్వాత కంగారుగా ఆ వీడియో ఎక్కడుందో చెప్పండమ్మా అని కంగారుగా అడుగుతూ ఉంటుంది. నా లక్ ఏంటంటే ఆ వీడియో ఒక బొమ్మలో ఉంది, కానీ ఆ బొమ్మలో వీడియో ఉన్నట్టు ఇంతవరకు ఎవరికీ తెలియదు అని ఆ బొమ్మ ఫోటోని ఆ ఆడ మనిషికి చూపిస్తూ ఉంటుంది అపూర్వ. ఆ బొమ్మ ఎక్కడుందో కూడా చెప్తూ ఉంటుంది అపూర్వ. దాన్ని ఎలాగైనా తీసుకురావాలి అని అపూర్వ అంటుండగా పనిని ఒప్పుకుంటుంది ఆ ఆడ మనిషి. ఇక ఇల్లు క్లీన్ చేస్తున్న పూరి ఇంట్లో ఉన్న ఆ బొమ్మని చూస్తుంది. తను ఊడుస్తున్నప్పుడు ఆ బొమ్మ కింద పడిపోతుంది. ఇక ఆ బొమ్మని పట్టుకొని పైకి లేపుతుంది పూరి. అది ఊపేసరికి అందులో ఏదో ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది పూరికి. ఆ జిప్ ఓపెన్ చేసి చూడబోతూ ఉంటుంది పూరి. అందులో ఉన్న కెమెరా పూరి కంటపడుతుందా? శోభాచంద్రని చంపింది అపూర్వ అన్న నిజం పూరికి తెలియబోతుందా? ఆ విషయం గగన్కి చెప్తుందా? ఏం జరగనుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.